పిఎస్కే అండ్ పిసిఎస్
అప్పుడు స్టార్ట్ చేసాను, అప్పుడు గ్రూప్లో ఒకటి ఫార్వర్డ్ చేస్తాను.
ఎనిమిదవ బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నాగపట్నం వారు పదహైదు వేల రూపాయలు ఎనిమిదవ బహుమతి దాత ముందుకు రావాల్సిందిగా నాగపట్నం వారయ్య లోపలికి రావాలి కోట్లకి.
ఎనిమిది
రావాలి.
లాగలే లాగలే.
నాగపట్నం వారు వచ్చారా? నాగపట్నం వారయ్యా అనంతరం ఉన్నా రండి. ఏంది మళ్ళీ మాట్లాడుకుందువు? పెద్ద మంచి నువ్వు రెడీగా ఉండాలడా. నా చైర్మన్ గారు రండి, మీరు కూడా రండి. ప్రతి జతకు ఉండాలా. శ్రీ కాశిరెడ్డి నారాయణ స్వామి ఆలయ చైర్మన్ గారు గౌరవనీయులు పెద్దలు రండి, అందరు రండి. కర్ర. కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారి జ్ఞాపకార్థం నాగపట్నం వాస్తవ్యులు వారి కుటుంబ సభ్యులు పదహైదు వేల రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలు వారికి శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు కాశిరెడ్డి నారాయణ స్వామి ఆలయ చైర్మన్ గారు దాదా అనంతరావు గారికి కూడా ధన్యవాదాలు. జత యజమాని ముందుకు రావాలి. జత యజమాని ఆ యొక్క ఎనిమిదవ బహుమతి దాత నాగపట్నం వారు శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. కానీలే ఓ పగ్గల వరకు. నాగపట్నం వాస్తవ్యులు ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం ఈ యొక్క కార్యక్రమానికి పదహైదు వేల రూపాయలు ఎనిమిదో బహుమతిగా అందజేస్తున్నటువంటి దాత జతను పగ్గాలు చేతపట్టి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నా. కానీ సార్ చప్పట్లు కొట్టాలా? నాగపట్నం వాస్తవ్యులు వారి కుటుంబ సభ్యులు వారి జ్ఞాపక శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల గ్రామం నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ పట్టేటపోతే సినిమా వస్తుంది. ఆ కేక నువ్వు మొత్తగా నేను పూసుకోవాల్సి వస్తుంది.
గుర్తులేనా శివనా? గుర్తు
యాడి వినామంటే పత్తూరు కాశీనానికి అడిగినట్టు లెక్క.
అంతే.
ఏ ఏమది? నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చిన్న జత అన్న.
మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏమని చెప్పి వచ్చాడు?
కెవ్వ కేక. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పదిహేడో జత అన్న, పదిహేడు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆల్మోస్ట్ అన్ని పందాల ముందుకు అయిపోయినాయి అయిపోయినాయి.
ఏంటి తెలియదు, ఉండాలా?
ఆ
పదహైదు వేలు ఉన్నాయి.
కెవ్వ కేక. ఏ
ముప్పై గంగాని
కొత్తగా పిండుతారు. ఏ
అయిపోయింది.
మళ్ళా నెక్స్ట్ ఇయర్
ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాళ్ల ముప్పాల గ్రామం నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత చిన్న జత పోటీలో ఉన్నాయి. ఇంకో జత కూడా ఉంది, పెద్ద జత. వీరికి రెండు జతలు వచ్చాయండి. ఆ తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దాంతో కనపరాదు, దీంతోనే కనప.
కానీ అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆహా కేక వస బాహుబలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటది, పోరాటం చేయాలా? ప్రదర్శన జరిగిన చేతులతో తయ్యరాదు, తాకరాదు. పూర్తిగా రాసుకోవాలి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారండి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు చీపోడయ్యా పెద్ద జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా, లైన్లు పోయండి. కమిటీ వారికి విజ్ఞప్తి, లైన్ల బాధ్యత మందే.
ఇప్పటి వరకు అయితే అప్డేట్ రాలేదండి నారాయణపురం అన్న, రాలేదన్న.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరం మూడు జనాలు. పట్టే తప్పితే సినిమానే వద్దు, రసం సాంబార్లన్నీ పడతాయి బయటికి. తగ్గేదేలా మీ యవ్వ. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు. ఏమయ్యా తిప్పిన తర్వాత నీళ్లు పోయొద్దని చెప్పావు, ఏమికా అర్థం చేసుకోవాలా? డబ్బాలతో పోసుకోండి, పోయొద్దు. నా ఒకసారి కమిటీ వాళ్ళు మీరు చూసుకోండి, చెప్పాలి వారికి. పెద్ద బకెట్లతో పోయొద్దు, డబ్బాలతో పోసుకోండి, లీటర్ డబ్బాలతో. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
అజయ్ అన్న హాయ్ అన్న.
కెవ్వు కేక
రాయవరం పెద్ద
కేకలయ్యాల విజయలు కట్టాల రైతుల సోదరులారా,
పెద్ద జత ఉన్నాయండి మొదటి స్థానంలో.
శ్రీ అవతాత కాశీనాయన స్వామి భక్తాదులారా,
ఇరవై తొమ్మిది బార్లు తిరిగి తొమ్మిది అంగుళాలు వేసాయండి. అనగా ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి.
తుక్కు తుక్కే.
పదవ రౌండ్ రెండు వేల అడుగు పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? ఆ ఏ ఏమది గట్టి పోటీ ఇస్తున్నా జత.
అజయ్ అన్న హాయ్ అన్న, బాగున్నావా అన్న?
తుక్కు తుక్కే. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ అబ్బో, ఛార్జింగ్ పెరిగింది రౌండ్ లో, తొక్కినాడు ఎక్సలర్ గట్టిగా. పదిహేడవ రౌండ్ పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక నిమిషము రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హాయ్ అన్న వెంకటరమణ అన్న హాయ్ అన్న.
ఆ వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ మిత్రమా. పరమాన్నం మందమైంది, అనుకైనప్పుడు బాగున్నది, మందమయ్యాకు బండ బరువు అయింది. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఆర్ఎంఓ కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? కేకలు రావాలా? కేరింతలు కొట్టాలా? రైతు సోదరులారా, మీ నుంచే ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఈ జత చిన్న జత అండి. ఇంకో జత ఉంది డ్రాలో పదిహేడవ జతగా ప్రదర్శనకు వస్తాయండి. Heavy competition.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం చిన్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలీ మేడం గారి జత కన్నా నిమిషం పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి పంతొమ్మిదవ రౌండ్లో. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది మీకు. బిల్లలాపురం
ఏయ్
అవి కాదు, బిల్లలాపురం వారి జత రావాలయ్యా. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మెయిన్ జత డ్రాలో పదిహేడవ జత అండి వీళ్ళటి. ఇంకో జత
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాళ్ల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. వెళ్ళారు ఇరవై ఒకటవ రౌండ్ అండి.
బలరాం భీష్మ అనుకుంటా అండి పదిహేడవ జత. అన్నా పదిహేడవ జత బలరాం భీష్మాలన్నా వీళ్ళది పదిహేడు బలరాం భీష్మ
ఏముందిలే రచ్చే.
రచ్చ రచ్చే.
ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
విజయ్ కుమార్ అన్న హాయ్ అన్న.
మంచి ఎక్కింటది పో. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళారు ఇరవై రెండవ రౌండ్.
అన్న ఈ జత అయిపోతానే స్కోర్ అంతా మొత్తం అప్డేట్ అప్డేట్ చేస్తానండి.
ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం లేదన్న విజయ్ కుమార్ అన్న, అట్లేం లేదు. ఫుల్
మీరు అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మా అక్క ఇరవై ఐదు బార్లు తిప్పితే గానీ మూడు రారు. ఇప్పుడు నుంచి సినిమా, అప్పుడు కాదు. వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్. ఏ అబ్బా ముడ్డి వంగిపోయింది.
ఇరవై ఐదు బార్లు తిరగాలండి.
తాట తాట తీర్చుండ్రు. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది.
ఎట్ట ఏం కదా
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కేకలయ్యాల, విజులు కట్టాలా, అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
కాదు, ఉండంగా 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 బురదంతా పట్టుకున్నాడు కానీ
కర్ర కర్ర రెడీగా ఉండాలా? మళ్ళీ కర్ర తీసుకోపోయాడు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఇరవై నాలుగవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
పెద్ద జత అన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్న, పెద్ద జత మెయిన్ జత అయిపోయిందండి.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇప్పుడు సినిమా పడేది, అప్పుడు కాదు. ఆ భూమా గోవర్ధన్ రెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. ఇరవై సెకండ్లు సమయం.
కష్టంగానే ఉంటుందేమబ్బా, కష్టమే అయిపోయింది. కదలలే అప్పటికేమో కదలనట్టే కదిలినాయి, కదలలేడా? సమానమైనాడా? సమానమైనాడా?
మూడు నాలుగు స్థానాలు సమానంగా ఉన్నాయి. ఏయ్ మూడు నాలుగు సమానం అయినాయంటే కొలత కొలత లేడా శివన్నా?
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, బత్తినాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చిన్న జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము ఐదు వేల అడుగులు, అనగా ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగి రాయవరం తెలంగాణ రాష్ట్రం రామచంద్రారెడ్డి గారు ఎడ్ల జత ఈ జత సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగి కొనసాగుతున్నాయి.
ఈ okay friends, thank you thank you for watching.